అధ్యాయం 10. దేవి. అది 1873వ సంవత్సరం మే నెల 25వ తేదీ. ఫలహారిణి కాళీదేవి పూజ నిర్వహింపబడే అమావాస్య రోజు నాడు దక్షిణేశ్వర కాళికాలయంలో విశేష పూజలు జరుగుతాయి. గురుదేవులు కూడా కాళీమాతను స్వయంగా పూజించడానికి విశేష ఏర్పాట్లు చేయించారు. సాయంకాలమైంది. అమావాస్య కారు చీకట్లు క్రమంగా అంతటా కమ్ముకోసాగాయి. ఆలయంలో కాళీమాత పూజ చేయవలసి ఉన్నందున హృదయ్ గురుదేవుల గదిలో పూజా ఏర్పాట్లన్నీ చేసి వెళ్ళిపోయాడు. రాధాకృష్ణ ఆలయంలో రాత్రివేళ పూజ ముగించి ఆ ఆలయ పూజారి అయిన దీను గురుదేవులకు సహాయపడటానికి వచ్చాడు. ఏర్పాట్లన్నీ పూర్తయ్యేసరికి రాత్రి 9 గంటలైంది. పూజలో పాల్గొనడానికి శారదకు కబురు పంపారు. గురుదేవుల గదికి ఆమె వచ్చింది. ముగ్గులు వేసి అందంగా తీర్చిదిద్దిన పీఠాన్ని దేవికి ఆసనంగా పూజారికి కుడివైపు అమర్చారు. గురుదేవులు తమ ఆసనంలో కూర్చున్నారు. పూజ ప్రారంభమైంది. మంత్రపూతంగా పూజా ద్రవ్యాలు శుద్ధి చేయబడ్డాయి. ప్రారంభ విధులు పూర్తి కాగానే గురుదేవులు శారదను పీఠం మీద కూర్చోమని సైగ చేశారు. పూజను తదేకంగా తిలకిస్తున్న శారద అప్పటికే బాహ్యస్మృతిని కోల్పోయి పారవశ్య స్థితిలో ఉంది. తాను ఏం చేస్తున్నదో తెలియక మంత్రముగ్ధలా మెల్లగా లేచి ఆ పీఠం మీద గురుదేవులకు కుడివైపు ఉత్తరాభిముఖంగా కూర్చుంది. శాస్త్ర విధుల ప్రకారం గురుదేవులు తమ ముందున్న కలశం నుండి మంత్రపూతంగా పవిత్రీకరింపబడిన జలాన్ని శారదపై ప్రోక్షించారు. పిదప పఠింపవలసిన మంత్రాలు ఉచ్చరించి ఆవాహన మంత్రాలను ప్రారంభించారు. ఓ బాల సర్వశక్త్యాధీశ్వరి మాతా త్రిపుర సుందరి, నాకై సిద్ధి ద్వారాన్ని తెరువు. ఈమె శారద మనశ్శరీరాలను పవిత్రీకరించి ఈమెలో అభివ్యక్తీకరించి సర్వకళ్యాణ సాధనాభూతౌక. ఆవాహనం పూర్తి చేశాక శారద శరీరంలో మంత్రపటంతో న్యాసక్రియను ముగించి షోడశోపచారాలతో యథావిధిగా ఆమెను సాక్షాత్తు జగజ్జననిగా అర్చించారు. తదనంతరం నైవేద్యం అర్పించి దానిలో ఒకంత తమ చేత్తో ఆమెకు తినిపించారు. ఈలోపు శారద బాహ్య చైతన్యాన్ని పూర్తిగా కోల్పోయి సమాధిమగ్నురాలైంది. గురుదేవులు కూడా అర్ధబాహ్య స్మృతిలో మంత్రోచ్చారణ చేస్తూ సంపూర్ణ సమాధిలో లీనమైపోయారు. సమాధిమగ్నుడైన అర్చకుడు సమాధి స్థితిలో విలీనమైన దేవితో తదాత్మ్యం చెందాడు. చాలాసేపు గడిచిపోయింది. రాత్రి రెండవ జాము గడిచి మూడవ జాములో కూడా కొంత గడిచింది. ఆత్మారాములైన గురుదేవుల్లో బాహ్యస్మృతి జాడలు ఒకంత కనిపించసాగాయి. మునుపటి అర్ధబాహ్యస్మృతిని పొంది దేవికి ఆత్మనివేదనం చేయసాగారు. తమతో పాటు తమ జపమాలను, సమస్త సాధనా ఫలాలను శాశ్వతంగా దేవి పాదపద్మాల మ్రోల సమర్పించి మంత్రాలు ఉచ్చరిస్తూ దేవికి ప్రణమిల్లారు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. షోడశీ పూజ పరిసమాప్తమైంది. మూర్తిభవించిన సకల విద్యారూపిణి అయిన ఒక నారీమణి శరీరం ద్వారా జగదీశ్వరి ఉపాసనతో శ్రీరామకృష్ణుల సాధనలో చరమావస్థను చేరుకున్నాయి. సర్వతోముఖ పరిపూర్ణత్వాన్ని ఆ మహనీయుడు సంతరించుకున్నారు. పూజ స్వల్పమైనదే, కానీ అది శారదా శ్రీరామకృష్ణుల జీవితంలోనూ వారి అవతార కార్యంలోనూ వహించిన స్థానం అత్యంత ప్రధానమైనది. సాధారణంగా అవతార పురుషులందరి జీవితాల్లోనూ శక్త్యోపాసన కానవస్తుంది. దీనిలో ఆశ్చర్యం ఏమీ లేదు. అవతార పురుషులు ఉద్భవించినప్పుడు లోకం పోకడలోనే గొప్ప మలుపు రావడం అనుభవైక వేద్యమే. అందుకు అవసరమైన శక్తిని జగజ్జనని నుండి ఆరాధనా మూలంగా వారు సంతరించుకుంటారు. శ్రీరామకృష్ణులు అవతరించిన కాలఘట్టం అంతకు మునుపు అవతారాలు ఉద్భవించిన కాలఘట్టం కన్నా ఎంతో భిన్నమైనది. యథార్థమైన ఆధ్యాత్మికతకు 19వ శతాబ్దం కన్నా క్లిష్టమైన సమయం మరొకటి లేదనే చెప్పాలి. ఈ పరిస్థితిని ఎదుర్కొని ఆధ్యాత్మికతను పరిపోషించడం సామాన్యమైన విషయం కాదు. అందుకేనేమో ఇతర అవతార పురుషులు ప్రత్యేక సమయాల్లో ప్రత్యేక విషయాలను ముందుగా మాత్రమే శక్తిని ఉపాసించగా శ్రీరామకృష్ణులు సమగ్ర శక్త్యోపాసకులయ్యారు. కానీ కాళీమాత ఉపాసకులైన ఈయన షోడశిని ఎందుకు పూజించాలి? పూజలందుకునే మూర్తిగా భార్యనే ఎందుకు ఎన్నుకోవాలి? లజ్జ, మార్దవము, దృఢత్వము మూర్తీభవించిన ఆ భార్య కూడా ఆ పూజను ఎందుకు స్వీకరించాలి? ఈ ప్రశ్నలకు జవాబులు కావాలంటే షోడశీమూర్తి వైశిష్ట్యాన్ని మనం తెలుసుకోవాలి. శక్త్యోపాసనను గురించే విపులీకరించే తంత్రశాస్త్రాలు లోకంలో కార్యనిర్వహణ వనరించే మహాశక్తిని 10 విభాగాలుగా విభజించాయి. ఈ 10 శక్తులతో సంసర్గం పెంపొందించుకున్న వ్యక్తి అద్వితీయుడైన భగవంతుణ్ణి ప్రాప్తించుకోవచ్చు. ఆ ప్రాప్తించుకోవడానికి నిర్దేశించిన ప్రతి మార్గము ఈ దశమహావిద్యల్లో ఒకటి. ఈ విద్యల్లో ప్రతి ఒక్కటి ఒక్కో రకం విశిష్టతను కలిగినవి. కానీ అవి సాధకులను చేర్చే గమ్యం మాత్రం ఒక్కటే. ఈ దశమహావిద్యలే కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, త్రిపుర, భైరవి, చిన్నమస్త, ధూమ్రవతి, బగళాముఖి, మాతాంగి, కమలాత్మిక. వీరిలో ప్రతి ఒక్కరి శక్తి, ఆరాధనా విధానాలు వేర్వేరు. ఈ విషయాలన్నీ తెలుసుకోవడం మన ధ్యేయం కాదు. ఇక్కడ మనం స్థూలంగా తెలుసుకోవలసింది షోడశి శక్తిని గురించే. నేను ఎన్నో దేవీ రూపాలను దర్శించాను, కానీ షోడశీదేవి సౌందర్యానికి దీటురావు అనేవారు శ్రీరామకృష్ణులు. సౌందర్యాది దేవత ఆమె, కామమనే మహాశక్తి ఆమె. అఖండ పరబ్రహ్మంలో నేను అనేకమవుతాను అంటూ ప్రప్రథమంగా ఉదయించిన కోర్కె స్వరూపమే ఆమె. దక్షిణ దేశంలో ఈమె రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరిగా ఆరాధింపబడుతున్నది. ఈమె ఆరాధనా పద్ధతే శ్రీ విద్యగా దక్షిణ దేశంలో ఖ్యాతిగాంచింది. మన ప్రశ్నలకు ఇప్పుడు జవాబులు చూద్దాం. శ్రీరామకృష్ణులు షోడశిని ఎందుకు పూజించారు? పూజలందుకునే మూర్తిగా శారదను ఎందుకు ఎంపిక చేశారు? శారద దానిని ఎందుకు స్వీకరించింది? ఈ ప్రశ్నల జవాబుల్లోనే ఈ పూజ ప్రాధాన్యము, అది మనకు తెలిపే సందేశాలు ఇమిడి ఉన్నాయి. శ్రీరామకృష్ణులు శాస్త్రోక్తంగా సన్యాసం స్వీకరించిన సన్యాసి. ఆయన గురువైన తోతాపురి ఆదిశంకరుడు ఏర్పరిచిన పురి సాంప్రదాయానికి చెందినవాడు. పురి సాంప్రదాయపు సన్యాసుల దేవి కామాక్షి. అందువల్లనే శ్రీరామకృష్ణులు తపస్సాధనలకు పరిపూర్ణతగా లలితా త్రిపుర సుందరి అనే షోడశిని పూజించారు. ఆమెను శారదలో ఆవాహనం చేయడం మూలంగా శారదా శ్రీరామకృష్ణ సాంప్రదాయపు దేవిగా పరిణమించారు. ఈ దశమహావిద్యలు పరమేశ్వరునితో పాటే పూజింపబడిన పరమేశ్వరుని విడి ఉండనిదిగా షోడశి అయిన లలితాదేవి మాత్రమే పూజలు అందుకుంటుంది. అంతేకాకుండా శివశక్తులను ఒకటిగా పూజింపకపోతే శ్రీ విద్య ఫలదాయిని అవ్వదని తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. శారదను షోడశిగా పూజించడంతో తాను ఆమె అభిన్నులమని చాటారు శ్రీరామకృష్ణులు. ఇదే భవిష్యత్తులో శ్రీరామకృష్ణ సాంప్రదాయంలో శారదా స్థానాన్ని నిర్దేశించేదిగా ఉండింది. శ్రీరామకృష్ణులను శారదను ఒకటిగానే చూడటం రామకృష్ణ సాంప్రదాయం. శారదయే స్వయంగా తర్వాత ఈ విషయం చెప్పడం కద్దు. దీనికి తత్వరీతిగా వివరించారు శ్రీ శారదానంద స్వామి. అగ్నిలో దాహిక శక్తి నెలకొన్నట్లు శ్రీరామకృష్ణుల్లో నెలకొని ఉన్నది. సర్వ విద్యా స్వరూపిణి అయిన శారదకు ప్రణమిల్లుతున్నాను. ఇలా లలితా త్రిపుర సుందరి ఆరాధించినందువల్ల శ్రీరామకృష్ణులు శారద ఇద్దరు ఒకరే అని నిరూపించబడింది. ఈ పూజ శ్రీరామకృష్ణుల జీవితంలో శారద యొక్క రెండు విధాలైన పాత్రలను సూచిస్తోంది. వివాహానికి తర్వాత శ్రీరామకృష్ణులు ప్రార్థన ద్వారా శారదలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నెలకొన చేయడం చూచాము. దీని పర్యవసానంగా ఆమె మనస్సులో ఆధ్యాత్మిక ప్రేరణ క్రమంగా వృద్ధి కానసాగింది. సాధారణమైన ప్రాపంచిక ఆశల నుండి ఆమె మనస్సు విముఖమై అత్యంత ఉన్నతమైన ఆధ్యాత్మిక శిఖరాలకు చేరుకుంది. తాము చేపట్టిన సాధనల ఫలాన్ని పూజ ముగింపులో ఆమెకు సమర్పించడం మూలంగా శ్రీరామకృష్ణులు అత్యంత ఉన్నతమైన పారమార్థిక జీవితానికి తోడైన నేస్తంగాను, అన్ని విధాలా ఆయనకు దీటైన సహధర్మచారిణిగాను అయింది శారద. శారద గురుదేవుల్లా ఎందుకు ఘోర తపస్సులు చేయలేదు అని కొన్ని సమయాల్లో అడగటం కద్దు. అవును, ఆమె చేయలేదు. కానీ షోడశీ పూజ ద్వారా సాటిలేని గురుదేవుల సాధనల ఫలాన్ని ఆమె తన సొంతం చేసుకుంది. ఇక్కడ మనం జ్ఞాపకముంచుకోవలసిన విషయం ఒకటి ఉంది. గురుదేవుల నిర్యాణానంతరం ఆమె కూడా పలు కఠోర సాధనలు చేపట్టింది. వాటిని ఆమె మనసు పరిశుద్ధం అవ్వడానికో సొంత ఆధ్యాత్మిక ఉన్నతికో చేయలేదు. అవి ప్రధానంగా ఇతరులు అనుసరించడం కోసము, శిష్యుల శ్రేయస్సు కోసము చేయబడ్డాయి. అంత మాత్రమే కాదు, ఆమె జీవితం మహిళాలోకానికి ఒక ఆదర్శ జీవితంగా రూపుదిద్దుకోవాల్సి ఉంది. మహిళలు పురుషుల బాట అనుసరిస్తూ వారితో పోటీ పడాల్సిన ఆవశ్యకత లేదని మునిపే చెప్పాము. శారద కూడా శ్రీరామకృష్ణులు చేపట్టిన సాధనలు లాంటివి కాక స్త్రీల కోసమైన తపస్సులను అనుష్ఠించింది. తద్వారా స్త్రీలకు అనుచితమైన తపోనిష్ట ప్రప్రథమంగా నిర్దేశింపబడింది.
వీటిని తర్వాత వివరంగా చూడనున్నాం. మరొక రకంగా కూడా షోడశి పూజ శారదా జీవితంలో ప్రాధాన్యం సంతరించుకుంది. అది శ్రీరామకృష్ణుల అవతార కార్యంలో వారసురాలిగా ఆమెను తీర్చిదిద్దడం. తమలో ఎలాంటి దివ్యశక్తి లోకహితం కోసం అభివ్యక్తమైనదో ఆ అద్భుత శక్తిని ఈ పూజ ద్వారా శారదలో పాదుగొల్పేటట్లు చేశారు శ్రీరామకృష్ణులు. అప్పటి నుంచి ఆమె మనశ్శరీరాలు ఆ అద్భుత శక్తికి ఆలవాలమైనాయి. ఆమె భవిష్యత్తు కార్యాలన్నీ స్వీయకాంక్షలు తీర్చుకునే విధంగా కాకుండా శ్రీరామకృష్ణుల ఆదర్శప్రాయ జీవిత మహత్వ పూర్ణ కార్యాన్ని నిర్వర్తించేలా రూపుదిద్దుకున్నాయి. తద్వారా శారదా శ్రీరామకృష్ణులు కాళికామాతచే నియంత్రింపబడే ఆత్మగా ఒకే ప్రాణమున్న రెండు శరీరాలుగా పరిణమించారు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు జీవించి ఉన్నంత వరకు ఆయనకు సేవ చేయడం మూలంగా ఆయన అవతార కార్యంలో సహాయకురాలిగా విరాజిల్లింది శారద. ఆయన నిర్యాణానంతరం పూర్తి బాధ్యత ఆమె భుజస్కంధాలపై పడింది. 34 ఏళ్ల సుదీర్ఘకాలం ఈ మహత్కార్య బాధ్యతను చేకొని శ్రీరామకృష్ణుల అవతార ఆదర్శాన్ని లోకంలో పాదుగొల్పేందుకు రాత్రింబవళ్ళు ఆమె శ్రమించారు. ఈ పూజ ద్వారా శారద ఒక మామూలు వ్యక్తి కాదని లోకానికి చాటి చెప్పారు శ్రీరామకృష్ణులు. కాలాంతరంలో ఒకసారి లక్ష్మి మాతృదేవితో, అది సరే, మీరేమో మూర్తీభవించిన లజ్జాస్వరూపిణి, గురుదేవులు మిమ్మల్ని తాకి పూజ చేసినప్పుడు, నుదుట తిలకం దిద్దినప్పుడు, వస్త్రాలు సమర్పించినప్పుడు ఎలా తట్టుకోగలిగారు అని అడిగింది. అందుకు మాతృదేవి ముక్తసరిగా, అప్పుడు నేను నేనుగా లేను అని జవాబిచ్చారు. తాను సామాన్య మానవ మాతృరాలిగా కాకుండా దేవీగా ఉండడాన్ని ఆమె అలా సూచించి ఉండాలి. శ్రీరామకృష్ణులు కూడా అనేక సందర్భాల్లో ఆమె దివ్యత్వాన్ని గురించి ఆమె శారద సరస్వతి జ్ఞానాన్ని ప్రసాదించడానికే లోకంలో అవతరించింది. కానీ బాహ్యమైన అందాన్ని మరుగుపరుచుకొని ఈసారి అవతరించింది. లేకపోతే దుష్టులు ఆమెను తప్పుడు భావంతో చూసి వినాశం చవిచూసి ఉండేవారు. ఆమె సామాన్యురాల, ఆమె నా శక్తి అంటూ వ్యాఖ్యానించి ఉన్నారు. మన మాతృదేవిని ఎవరూ అర్థం చేసుకోగలరు? మహాయోగులకు సైతం ఆమెను అవగతం చేసుకోవడం కష్టం. ఇక సామాన్యుల గురించి చెప్పాలా? అవతార పురుషులైన శ్రీరామకృష్ణులు చేసిన పూజను స్వీకరింపగలిగే శక్తి ఒక మామూలు స్త్రీకి ఉంటుందా అనే ప్రశ్నను లేవదీశారు శ్రీ బ్రహ్మానంద స్వామి. శారదను గురించి ఇలాంటి ఇంకా ఎన్నెన్నో విశేషాలను మున్ముందు మనం చూడనున్నాం. ప్రస్తుతానికి ఆమె మహత్వాన్ని మాత్రమే దృష్టిలో ఉంచుకొని చరిత్రను ముందుకు సాగిద్దాం. శారద మెల్లగా లేచి మానసికంగా గురుదేవులకు ప్రణమిల్లింది. అర్ధబాహ్య స్థితిలోనే నహబతుకు తిరిగి వెళ్ళింది. షోడశీ పూజ ఆమెలో ఎన్నెన్ని అద్భుత పరిణామాలను కలుగచేసి ఉంటుందో, ఎన్నెన్ని ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితులు ఆమెలో నెలకొల్పిందో, ఈ విషయం గురించి ఆమె ఎవరికైనా ఏమైనా చెప్పింది అంటే లేదు అనేది సమాధానం.
కాలాంతరంలో ఎవరైనా అడిగినా కూడా అవును పూజ జరిగింది, అప్పుడు నాకు 16 ఏళ్ళు ఉండవచ్చు అని మాత్రం చెప్పి మరో విషయం గురించి ప్రస్తావించేవారు. ఆమె అంతరంగాన్ని ఇతరులు గ్రహించలేరు. బాహ్యంగా ఏవైనా మార్పులు కనపడ్డాయా అంటే అలాంటివేమీ లేదనే చెప్పాలి. పూజానంతరం ఆమెకు ఎదురైన సమస్య ఒక్కటే. పూజ సమయంలో శ్రీరామకృష్ణులు సమర్పించిన చీర, గాజులు ఇత్యాదులను ఏం చేయాలో ఆమెకు పాలుబోలేదు. ఈ విషయం గురుదేవులను అడిగినప్పుడు ఆయన ఒకంతసేపు ఆలోచించి, మీ అమ్మకు ఇవ్వు, కానీ ఆమెను ఒక సామాన్య స్త్రీగా కాకుండా ఆదిపరాశక్తిగా భావించి సమర్పించు అన్నారు. శారద అలానే చేసింది. దాంతో ఆ సమస్య తీరిపోయింది. అలాంటి మహాసాగరం శారద. సముద్రంలో ఎన్నెన్ని వింతలు ఉంటాయి. దాని ఉపరితలాన్ని మాత్రం చూసేవారు అడుగు భాగం చూడగలుగుతారా? సముద్ర తీరంలో అలలు ఉవ్వెత్తున లేచి దాని మహత్వాన్ని చాటుతాయి. కానీ శారద సాగరంలో అలలో నురుగో లేదు. అలలు లేని గాంభీర్యం ఒక్కటే ఆమెలో నెలకొంది. పూజానంతరం గడిచిన ఆమె జీవితంలోనూ గొప్ప సంఘటనలు అంటూ ఏవీ లేవు. కానీ నిశితంగా చూస్తే ఆ సమయంలో మహత్కార్యం కోసం తనను ఆయత్తపరుచుకోవడం కానవస్తుంది. విజయవంతమైన జీవితం గడపాలంటే మూడు నిజాలను గుర్తుంచుకోవడం అనివార్యం. మనిషి అంటే మానం, ప్రపంచం, భగవంతుడు. ఈ నిజాలనే మన వేదాలు, ఉపనిషత్తులు వక్కాణిస్తాయి. భగవంతునితోనూ ప్రపంచంతోనూ మన బాంధవ్యం ఎలా నెలకొని ఉందనే విషయంపైనే మన జీవితం విజయమో అపజయమో ఆధారపడి ఉంది. భగవంతునితో బాంధవ్యం కల్పించే మార్గాన్ని గురువు చూపిస్తాడు. ప్రపంచంతో మన బంధుత్వాన్ని మామూలుగా ప్రపంచం నుంచే నేర్చుకోవాల్సి ఉంది. గద్దలాంటి 24 ప్రాణులను తన గురువుగా ఒక అవధూత స్వీకరించాడని భాగవతం చెప్పడము, సత్యకామునికి ఉపకోసాల కామాలయునికి ఎద్దు, పక్షి, అగ్ని ఇలాంటివి ఉపదేశించినట్లు ఛందోగ్యోపనిషత్తు తెలుపడము ప్రపంచంతో బాంధవ్య పద్ధతిని నేర్చుకోవడాన్ని తెలియచేస్తున్నాయి. మనస్సును తెరిచి ఉంచితే ప్రపంచం ఒక తెరిచిన పుస్తకంగా దాని రహస్యాలను మనకు వెల్లడిస్తుంది. రెండు బాంధవ్య పద్ధతులు పరస్పరం పెనవేసుకుని ఉన్నాయి. రెండింటికి అభ్యాసం అవసరం. సామాన్యంగా పారమార్థిక జీవనం అనగానే ప్రపంచాన్ని వర్జించాలి అని అనుకుంటాం. అందువల్లనే అనేకులు పరమార్థిక జీవితం మీద విముఖత చూపిస్తూ జీవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ శారద జీవితం ఈ రెండు జీవితాల మేళనం కోసం ఏర్పడినట్లుగా అలరారింది. గార్వస్థంలోనే పరమార్థిక జీవితం ఎలా గడపాలో చాటి చూపింది శారద. అందుకోసం పరమార్థిక జీవితంలోనూ సంసార జీవితంలోనూ ఆమె తర్ఫీదు పొందవలసి ఉంది. ఈ రెండు విధాల అభ్యాసాలను ఆమె గురుదేవుల నుంచే గ్రహించింది. సంసార జీవితానికైనా అభ్యాసంలో ఆమె దక్షిణేశ్వర జయరాంబాటి జీవితాలు సాయపడ్డాయి. ఈ రెండు విధాల అభ్యాసాలను విపులంగా పరికిద్దాం. నమస్తే.